కర్లపాలెం పంచాయతీలోని ఎంవీఆర్ డిగ్రీ కళాశాల రోడ్డులో గల కేర్ మినిస్ట్రీస్, గుంటూరు నీడ్స్ బ్లడ్ సెంటర్ సంయుక్త ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రముఖ సమాజ సేవకులు మోపర్తి జాన్ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ శిబిరాన్ని ఆర్డీఓ గ్లోరియా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ గ్లోరియా మాట్లాడుతూ, మనం ఒకరం రక్తం ఇస్తే ముగ్గురికి ప్రాణదానం చేసినట్లేనని తెలిపారు. ఆరోగ్యకరమైన యువత తప్పకుండా రక్తదానం చేయాలని, అది సమాజానికి ఎంతో ఉపయోగపడుతుందని సూచించారు. రక్తదానం చేసిన వారిని అభినందించి పండు అందజేశారు. ఈ కార్యక్రమంలో కర్లపాలెం, బాపట్ల తహసీల్దార్లు షాకిర్ పాషా, షేక్ సలీమా, ఏఎన్పిఎస్ వ్యవస్థాపకులు చార్వాక తదితరులు పాల్గొన్నారు.
ఈ ఎన్జిఓ సంస్థ ద్వారా ఎన్నో మంచి పనులు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు రక్తదాన శిబిరాన్ని నా ద్వారా ప్రారంభింపజేయడం కూడా చాలా సంతోషకరం. రక్తదానం చేసే వారందరికీ కూడా ఒకటే చెప్తున్నాము, రక్తదానం అంటే కేవలం రక్తం ఇవ్వటమే కాదు, ఒక యూనిట్ రక్తం ఇస్తే అది ముగ్గురు ప్రాణాలని కాపాడుతుంది. సమాజంలో మనం ఇప్పటివరకు చాలా స్వార్థంగా ఆలోచిస్తూ ఉన్నాము. ఈ రక్తదానం చేయటం ద్వారా మనం సమాజపరంగా కూడా సమాజ సేవ చేసినట్లు ఉంటుంది, మనలో చచ్చిపోయిన మానవత్వాన్ని కూడా నిద్రలేపినట్లు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రక్తదానాన్ని ఆరోగ్యవంతులైన ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకుని, రక్తదానం అంటే ప్రతి 3 నెలలకు ఒకసారి మళ్ళీ రికవరీ అవుతుందని చెప్తారు డాక్టర్లు. రికవరీ అయినాక మళ్ళీ చేయొచ్చు. డాక్టర్లు ఎంతో కొన్ని వందల సార్లు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మనం అంత దూరం చేయకపోయినా కానీ అప్పుడప్పుడు రక్తదానం చేసి కొన్ని ప్రాణాలను బ్రతికించినట్లయితే అవి మనకి మనిషి పరంగా సంతృప్తి పరంగా ఉంటుంది. అట్లాగే సమాజానికి కూడా మనం ఎంతో కొంత మన వంతు సేవ చేసినట్లుగా ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను పిలిచినందుకు జాన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ద్వారా మా క్యాంపస్లో ఏర్పాటు చేసినటువంటి